భారత ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా డెబ్బై ఒకటవ జాతీయ చలనచిత్ర అవార్డులను ప్రకటించింది. తెలుగు సినిమాలు అద్భుత విజయం సాధించాయి. బాలకృష్ణ భగవంత్ కేసరి ఉత్తమ తెలుగు చిత్రంగా గెలుపొందగా బలగం, బేబీ, హనుమాన్ చిత్రాలు కూడా అవార్డులను సొంతం చేసుకున్నాయి. పూర్తి వివరాలు ఇప్పుడు చూద్దాం.
డెబ్బై ఒకటవ జాతీయ చలనచిత్ర అవార్డుల్లో తెలుగు సినిమాలు సత్తా చాటాయి. నందమూరి బాలకృష్ణ నటించిన భగవంత్ కేసరి ఉత్తమ తెలుగు చిత్రంగా అవార్డు గెలుచుకుంది. బలగం చిత్రంలోని ఊరు పల్లెటూరు పాటకు కాసర్ల శ్యామ్ ఉత్తమ గీత రచయితగా ఎంపికయ్యారు. బేబీ చిత్రానికి సాయి రాజేష్ ఉత్తమ స్క్రీన్ ప్లే అవార్డు అందుకోగా, హనుమాన్ చిత్రం యానిమేషన్, విజువల్ ఎఫెక్ట్స్లో గెలిచింది. నాన్ ఫీచర్ విభాగంలో గాడ్ వల్చర్ అండ్ హ్యూమన్ ఉత్తమ డాక్యుమెంటరీగా నిలిచింది. ఇతర విభాగాల్లో పార్కింగ్ ఉత్తమ తమిళ చిత్రంగా, ట్వెల్త్ ఫెయిల్ ఉత్తమ ఫీచర్ ఫిల్మ్గా అవార్డులు అందుకున్నాయి. రాణి ముఖర్జీ ఉత్తమ నటిగా, షారుఖ్ ఖాన్, విక్రాంత్ మాస్సే ఉత్తమ నటులుగా గుర్తింపు పొందారు.
ఊరు పల్లెటూరు దీని తీరే అమ్మ తీరు.
జాతీయ అవార్డుల ప్రకటనతో సినీ అభిమానులు నిరాశ చెందారు. పలు భాషల సినిమాలు, నటీనటులకు అవార్డులు లభించినా అనేక మంది ఊహించిన చిత్రాలు, ప్రదర్శనలు గౌరవించబడలేదు. ఈ నిర్ణయాలపై సోషల్ మీడియాలో తీవ్ర చర్చ జరుగుతోంది.
భారతీయ సినిమా పరిశ్రమలో అత్యంత ప్రతిష్టాత్మక జాతీయ అవార్డులు ప్రకటించబడ్డాయి. తెలుగు సహా వివిధ భాషల సినిమాలు, నటీనటులు ఈ గౌరవాన్ని అందుకున్నారు. అయితే అనేక అద్భుత చిత్రాలు, అసాధారణ నటనలు అవార్డుల జాబితాలో చోటు దక్కించుకోలేకపోయాయి. ముఖ్యంగా యానిమల్ చిత్రంలో రణబీర్ కపూర్, మలయాళ చిత్రం ఆడు జీవితం గోట్ లైఫ్లో పృథ్వీరాజ్ సుకుమారన్ అసామాన్య నటనకు అవార్డులు రాకపోవడం సినీ ప్రియులను నిరాశపరిచింది. అలాగే ట్వెల్త్ ఫెయిల్, శామ్ బహదూర్ వంటి చిత్రాలకు కూడా అన్యాయం జరిగిందని నెటిజన్లు సోషల్ మీడియాలో ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఈ నిర్ణయాలు జాతీయ అవార్డుల ఎంపిక ప్రక్రియపై పలు ప్రశ్నలను లేవనెత్తుతున్నాయి.
సూపర్ స్టార్ మహేష్ బాబు అభిమానులకు పుట్టినరోజు కానుకగా అతడు సినిమా రీ రిలీజ్ సందడి చేస్తోంది. యుఎస్లో భారీ క్రేజ్తో వసూళ్లు రాబడుతున్న ఈ చిత్రం థియేటర్లలో మళ్లీ మ్యాజిక్ సృష్టిస్తోంది. మహేష్ మానియాతో రివార్డులు బద్దలవుతాయా చూద్దాం.
Tollywood super star Mahesh Babu నటించిన కల్ట్ క్లాసిక్ అతడు రీ రిలీజ్తో థియేటర్లలో సంచలనం సృష్టిస్తుంది. మహేష్ పుట్టినరోజు సందర్భంగా ఈ చిత్రం ప్రపంచవ్యాప్తంగా మళ్లీ సినీ అభిమానులను ఆకర్షిస్తుంది. ముఖ్యంగా యుఎస్ మార్కెట్లో ఈ సినిమా ఊహించని వసూళ్లతో దూసుకెళ్తుంది. విడుదలకు వారం ముందే పదివేల డాలర్లకు పైగా కలెక్షన్లు రాబట్టిన అతడు మహేష్ క్రేజ్ను మరోసారి నిరూపిస్తుంది. గతంలో ఖలేజా రీ రిలీజ్తో యుఎస్లో రికార్డులు సృష్టించిన మహేష్ ఈసారి అతడుతో కొత్త బెంచ్ మార్కులు నెలకొల్పే అవకాశముంది. ఈ రీ రిలీజ్తో అభిమానులు థియేటర్లలో మహేష్ మానియాను జరుపుకుంటున్నారు. ఈ సినిమా హైప్ ఎలాంటి రికార్డులను తిరగరాస్తుందో వేచి చూడాలి.
తెలిసిందే అడగాల. అడగందే.